నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతోందని భారాస ఎంపీ అభ్యర్థి RS ప్రవీణ్ కుమార్, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అన్నారు. భారాస కార్యకర్తలపై దాడులు చేసినా పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. అచ్చంపేటలో భారాస కార్యకర్త బాలరాజు ఇంటిపై దుండగులు దాడి చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. పోలింగ్ రోజే ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినప్పుడు ముందస్తుగా చర్యలు తీసుకుంటే దాడులు జరిగేవి కావన్నారు. ఇప్పటికీ నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకోకపోవడంపై అనుమానం వ్యక్తం చేశారు.
మీ కళ్ళ ముందర నిందితులు ఘోరంగా గుత్పకట్టెలు తీసుకొని మారణాయుధాలు తీసుకొని వాళ్ళు చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పటికి కూడా నిందితులను పట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కళ్ళ ముందర నిందితులను పట్టుకోలేని వాళ్ళు రేపు పొద్దున పరారులో నిందితులు పట్టుకుంటారని గ్యారంటీ ఉన్నది. రేపు మీరు జరగబోయేది ఏంది? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వాళ్ళు వచ్చి మీ దగ్గర సరెండర్ అవుతారు. వాళ్ళకు ఒక్క దెబ్బ తగలకుండా వాళ్ళను జాగ్రత్తగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి సెక్షన్ త్రీ సెక్షన్ ఫోర్ ప్రకారం మీరు నోటీస్ ఇచ్చి వాళ్ళను జాగ్రత్తగా మీరు వదిలేస్తారు. మీ బాస్ మరి సిఆర్పిసినా, లేకపోతే మరి రేవంత్ రెడ్డి లేకపోతే వాళ్ళ తమ్ముడా, లేకపోతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేనా? దీని మీద పోలీస్ ఆఫీసర్లు డీజీపీ గారు వివరణ ఇవ్వాలి. అధికార పార్టీలో ఉంటే పోలీసు వాళ్ళు వీళ్ళని తన్నినా నడుస్తుంది, అధికార పార్టీలు ఉంటే బెల్ట్తో మరి నింది బాధితులను కొట్టినా నడుస్తుంది. ఇదే కదా. తర్వాత అధికార పార్టీ వాళ్ళు ఎన్ని దౌర్జన్యాలు చేసినా మీరు నిందితులను అరెస్ట్ చేయరా? ఇదేనా మరి చెప్తున్నది?